Off the ground.
పెట్టేసి
Now, gently move your steering wheel back and forth. Whoa!
Hey, Phoebe's doing a wobbly wheelie. Whoa, she looks like a dizzy giraffe. Yeah, that's really silly.
Ugh.
Bandh కర్. Hello hi friends, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం నేను ఇడ్లీ పిండి గోధుమ పిండితో బోండా వేస్తున్నాను. మీరు కూడా చూసేయండి ఎలా ఉందో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూపిస్తాను, అలాగే ఆ విధంగానే కలుపుకోవాలి. నేను నైట్ నానబెట్టుకొని మార్నింగ్ పునుగుల కోసమని రెడీ చేసుకుంటున్నా. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ మార్నింగ్ బోన్ బోండా చేస్తుంది. మీరు బి చూడండి, అప్పుడు మీకు బి ఈజీగా వస్తుంది. మీకు ఇది నచ్చితే ఒక లైక్ చేయండి, లేకపోతే
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకున్నాక మీరు ఎంత కావాలో అంత. తర్వాత ఇడ్లీ పిండి,
ఇడ్లీ పిండి వేయండి కొంచెం.
ఇడ్లీ పిండి వేసాక కొంచెం వాటర్ కలుపుకొని కొంచెం సాల్ట్ నేను ముందే వేసుకున్నాను, మీరు కూడా చూసి వేసుకోండి. కలుపుకోవాలి. ఇప్పుడు నేను కలుపు
మా మమ్మీ కలుపుతుంది చూడండి.
బంద్ కర్ బంద్ కర్ ఇలా కలుపుకున్నానండి. మీరు కూడా కొంచెం చూసి కలుపుకోండి. బోండా మనం రౌండ్గా పడేటట్టు మెత్తగా కలుపుకోవాలి. పక్కన పెట్టేయాలి. మార్నింగ్ బోండా వేసేటప్పుడు నేను చూపిస్తా ఎలా వస్తాయో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్. బంద్ కర్.
లైట్ కాల్.
ఎక్కువ మంటలతో పొంగయి.
పేరు కాదనుకుంటా, అంటే పవన్ మీద ఎక్కువ పేరేం లేదు, లోకల్ వెబ్సైట్ ఏదో. అయితే చాలా మందికి
కలర్.
Yeah. Whoa, come here, Ducky. Hold still.